సంగారెడ్డి పట్టణంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో MRF యూనియన్ ఎన్నికల్లో కార్మికుల సంక్షేమం కోసం చుక్క గుర్తుకు ఓటు వేసి CITU చుక్కా రాములను గెలిపించాలని MRF పరిశ్రమలో యూనియన్ ఎన్నికల సందర్భంగా CITU అభ్యర్థి చుక్కా రాములు MRF కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చుక్కా రాములు మాట్లాడుతూ కార్మిక హక్కుల సాధన కోసం, యాజమాన్యం వేధింపులపై పోరాడాలన్న, ఉద్యోగ భద్రత సాధించాలన్న CITU అభ్యర్థి చుక్కా రాములకు ఈ నెల 28వ తేదీన జరిగే ఎన్నికల్లో చుక్క గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. సంగారెడ్డి చౌరస్తాలో నిర్వహించిన ఈ సమావేశంలో CITU నాయకులు, MRF కార్మికులు పాల్గొన్నారు.
మేము అయ్యే ముచ్చట్లే చెప్తున్నాం, కాని ముచ్చట్లు చెప్పట్లేదు. మేము వేరే వాళ్ళు చెప్పిన, ఇగో నా దగ్గర నేను చేసిన ఒక అగ్రిమెంట్ కాపీ ఉంది, నీ దగ్గర ఉంటే పట్టుకురా. ఏ కంపెనీ ఇది? మీరు ఏదైనా వేరే కంపెనీ అయినా చిన్న కంపెనీలో పోయి మన చాలా మీకు OEM company. OEM అంటే మీనింగ్ తెలుసుకోండి, original manufacturing, original equipment manufacturer.
చేసి అయ్యా నువ్వు వీడిఏ మనకు టూర్ అలవెన్స్ సంబంధించినటువంటి ఎల్టీఏ సంబంధించినటువంటి అమౌంట్ రెండు రెండు రూపాయలు, రెండు రెండు వేల రూపాయలు ఏరియర్స్ మీరు తగ్గించారు మేనేజ్మెంట్, ఖబర్దారు జాగ్రత్త, CITU కనుక దీన్ని జనాల్లో తీసుకపోతే మీ భర్త పడతారని చెప్పి మేనేజ్మెంట్ వార్నింగ్ ఇచ్చిన మనం. మన శత్రువు మేనేజ్మెంట్. ఇలా కార్మిక సంఘాలు ఇలా పోటీ చేస్తాం, తిట్టుకుంటాం, తన్నుకుంటాం, రాజకీయ విమర్శలు చేస్తాం, ఇంకేమైనా చేస్తాం, ఇంకేమైనా చేస్తాం. కానీ మన శత్రువు మాత్రం ప్రధానమైనటువంటి వాడు యజమాని. ఆ యజమాని
ప్రత్యేక ధన్యవాదాలు చంద్రశేఖర్ గారు.
చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే, జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్, CITU, CITU, CITU. సరే, రాములన్న గారి నాయకత్వం, చుక్కా రాములన్న గారి.
ఇప్పటిదాకా నాయకత్వం చాలా మాట్లాడారు, అనేక విషయాలు కూడా చెప్పారు. ఎందుకంటే ఎన్ని మాట్లాడినా ఎంత చెప్పినా కంపెనీ లోపలికి వెళ్ళిన తర్వాత రకరకాల అబద్ధాల ప్రచారాలు, రకరకాల యూనియన్ వాళ్ళు మన కంపెనీలో చేసే అలవాటు మన కంపెనీలో జరుగుతూ ఉంది. ఎందుకంటే అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి 8 అగ్రిమెంట్లు పూర్తయిపోయి 9 అగ్రిమెంట్లోకి మనం అడుగు పెడతాం. తర్వాత 8 అగ్రిమెంట్లలో పెరిగిన వేతనం చూడండి. ఈ 8 అగ్రిమెంట్లలో ఏ అగ్రిమెంట్లలో ఎంత మంచి వేతనం వచ్చింది, ఎన్ని రకాల సౌకర్యాలు వచ్చిందో కార్మికుల ముందు ఉంది. ఇప్పుడు చాలా మంది నాయకులు మాట్లాడారు. గతంలో ఒకసారి చుక్కారాములు గారికి అవకాశం వచ్చినప్పుడు 54 అంశాలను, అనేక రకాల అంశాలు సాధించే పెట్టిన చరిత్ర ఈరోజు CITU నాయకత్వానికి ఉంది. కానీ ఈరోజు కంపెనీలు ఏం ప్రచారం చేస్తారు?
ఈరోజు చాలా మంది ముఖ్యంగా అగ్రిమెంట్లు అంటే చుక్కారాములు, అగ్రిమెంట్ల కింగ్ చుక్కారాములు. ఎక్కడైనా, ఏ ప్రాంతం అయినా, ఏ కంపెనీ అయినా, మార్వాడి కంపెనీ అయినా, లేకుంటే ఇంటర్నేషనల్ కంపెనీ అయినా, లోకల్ కంపెనీ అయినా, మల్టీనేషనల్ కంపెనీ అయినా, అన్ని కంపెనీలతో డీల్ చేసి కార్మికులకు మంచి వేతనం చేసిన చరిత్ర చుక్కారాములు గారు. కాబట్టి అగ్రిమెంట్ కనుక ప్రచారం చేస్తే ఈరోజు నన్ను నమ్మరు, నన్ను గెలిపియరు, నా గురించి కార్మికులు తెలుసు కాబట్టి ఈరోజు అగ్రిమెంట్ కాదని చెప్పేసి ఈరోజు ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. ఎంత మోసం ఇది, ఎంత అన్యాయం ఇది! అంటే నీ స్వార్థమే చూసుకుంటావా? ఈ రోజు నువ్వు గెలిచిన తర్వాత ఏం చేస్తావు ఈరోజు కార్మికులు చెప్పవు. కానీ ఈ రోజు మాత్రం సిఐటి గెలిస్తే ఏం చేస్తుందో ఈరోజు కార్మికుల ముందు మనం పెట్టాం. కానీ ఈరోజు అబద్ధ ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. ఎంత అబద్ధ ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు! మన సంగారెడ్డిలో మీటింగ్ పెట్టి ఈ రోజు ఒక 8 యూనియన్లు కలిస్తే సిఐటి అని చెప్పి చెప్తారు. ఇక వేదిక మీద నాయకులు ఉన్నారు. ఈరోజు చింతశేఖర్ అన్న ఒక యూనియన్, రమేష్ అన్న ఒక యూనియన్, తర్వాత జైభీం ఒక యూనియన్, బాగన్న జహీరాబాద్ బాగన్న టీఆర్ఎస్ ఒక యూనియన్, 4 యూనియన్ నాయకత్వం ఈరోజు మీ ముందు నుంచి మాట్లాడుతూ ఉన్నాం.
కార్మికులను ముంచితే వాడు నాకు రెండోసారి ఇయ్యడు కదా అగ్రిమెంట్, సాల్ పోరా పోయి ఒకసారి అయిపోయింది నీ పని అంటారు. అంటారా అన్నారా చెప్పండి. మరి నాకు రెండోసారి కూడా ఇచ్చారు, మళ్ళీ నువ్వే చేయి అగ్రిమెంట్ అన్నారు. రెండోసారి కాదు, ఇందాక మన సోదరులు చెప్పినట్టు రేపు మూడోసారి కూడా మాకే వస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అది ఇవాళ సిఐటి గొప్పతనం. మరి మనకు 19 సెప్టెంబరు 2022లో ఈ అగ్రిమెంట్ అయితే మేము చార్టర్ ఆఫ్ డిమాండ్ ఎప్పుడు ఇచ్చినాం? 11/5/2022లో ఇచ్చినాం. అంటే సెప్టెంబర్లో అనుకోండి, ఈ నెల ఇంకా మీకు గుర్తుపెట్టడానికి చెప్తున్నాను. ఇప్పుడు సెప్టెంబర్ మనం ముందట ఉందిగా, సెప్టెంబర్లో అగ్రిమెంట్ అయిపోతుంది అంటే మేలు ఇచ్చినాం. ఇప్పుడు మేనే కదా ఇది, అంటే ఎన్ని నెలల ముందు ఇచ్చినట్టు? ఎన్ని నెలల ముందు ఇచ్చినట్టు? 4-5 నెలల ముందు ఇచ్చినాం, లెక్క చేసుకోండి మీరు. మేనేజ్మెంట్ మాకు లెటరు జూన్లో ఇచ్చింది, మీ చార్టర్ ఆఫ్ డిమాండ్ రిసీవ్ చేసుకున్నాము, అందింది మాకు. మాయి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని కలిపి మాట్లాడదాము, చర్చలు పెడతామని చెప్పేసి మాకు జూన్లో లెటర్ ఇచ్చింది. మరి అగ్రిమెంట్ ఎప్పుడైపోయింది కంపెనీలో? 29 సెప్టెంబర్ 22కి అయింది. అంటే 19వ తారీఖు నాడు, సెప్టెంబర్ 19వ తారీఖు నాడు అగ్రిమెంట్ తీరిపోయింది, గడువు అయిపోయింది దాన్ని. 29 సెప్టెంబర్ నాడు లేబర్ డిపార్ట్మెంట్లో సంతకం పెట్టాం. కూడా ఉన్నాయి. మరి ఇక ఇది అగ్రిమెంట్ అంటారా దీన్ని ఏంటంటే మీరు ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పేది, పోయినసారి ఎన్నికలు మార్చిలో జరిగినాయి, 2 ఏళ్ళు అయిపోయినాయి, మార్చిలో జరగలేదు కదా, మళ్ళా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇదే నెల మే 28కి జరుగుతున్నాయి. అంటే 2 నెలలు పట్టిందా లేదా? ఎవరు మేము ఆపలేదు కదా, అందరం పోయి కొట్లాడినాం, అందరం తొందరగా పెట్టమన్నాం, అందరం లేబర్ కమిషనర్ దగ్గరికి పోయినాం, అందరం రికార్డులు సబ్మిట్ చేసినాం, ఎవ్వరం కూడా దీనికి ఆలస్యం చేయలేదు. కానీ 2 నెలలు అయితే పట్టింది కదా. ఒకవేళ వాళ్ళ వాదన ప్రకారం అనుకుందాం, ఇప్పుడు కాసేపుగా నేను ఇంకో డైరెక్షన్ చెప్తాను మీకు. ఇప్పుడు వాళ్ళ ప్రకారము మీ అగ్రిమెంట్ ఎప్పుడైపోతుంది? 30.